ॐ नमः शिवाय नमो नारायणाय कर्मनिवारण कालभैरवायै नमो नमः ॐ कालकालाय विद्महे कालातीताय धीमहि तन्नो नरदृष्टिनिवारणका कालभैरवप्रचोदयातु అరే హి ఓం మహాదేవ్యై చ విద్మహే విష్ణు పత్ని ధీమహే తన్నో మహాలక్ష్మి ప్రచోదయాతు అరి హి ఓం మా ఛానల్కి స్వాగతం చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు ప్రియ భైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదరి సోదరి మణులకు అందరికీ కూడా వరలక్ష్మీదేవి అమ్మవారి యొక్క శుభాకాంక్షలు ఆశీస్సులు శ్రావణ మాసంలో అందరికీ శుభాలను జయాలను ఐశ్వర్యాలను ప్రసాద ప్రసాదించాలని విద్యార్థిని విద్యార్థులకు విద్యాలక్ష్మిగా ఉద్యోగస్తులకు ఉద్యోగ లక్ష్మిగా వ్యాపారస్తులకు వ్యాపార లక్ష్మిగా ఐశ్వర్యవంతులకు ఐశ్వర్య లక్ష్మిగా ప్రసాదించాలని మనసారా కోరుకుంటూ ఆశీర్వచనం ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాన్ని ఓసారి వీక్షింపచేద్దాం మిథున రాశిలో పన్నెండు సంవత్సరాల తర్వాత గురువు మరియు శుక్ర భగవానుడు సంయోగ సంచార స్థితి కర్కాటక రాశిలో రవిబుధ స్థితి బుధాదిత్య రాజయోగము సింహరాశిలో కేతు సంచార స్థితి కన్యరాశిలో కేతు సంచార స్థితి కుంభరాశిలో రాహు సంచార స్థితి మీనరాశిలో శని భగవానుని వక్రగమణ సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి మకర రాశి వారు శ్రవణమాస వరలక్ష్మి వ్రత సందర్భంగా లక్ష్మీదేవి అమ్మవారిని ఎలాంటి వస్త్రాలతో పూజించాలి ఎలాంటి పుష్పాలతో అర్చన చేయడం వల్ల ఐశ్వర్యం ఆనందం మకర రాశి వారి సొంతమవుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం మకర రాశిలో ఏ నక్షత్రాలు వస్తాయనగా ఉత్తరాషాఢ నక్షత్రంలోని రెండు మూడు నాలుగు పాదాలు శ్రవణ నక్షత్రంలోని నాలుగు పాదాలు ధనిష్ట నక్షత్రం ఒకటి రెండు పాదాలు కలిపితే మకర రాశి అవ్వడం జరుగుతుంది మకర రాశి యొక్క అధిపతి శని భగవానుడు వీరికి రెండవ స్థానంలో రాహు సంచారం చేయడం వలన ఎప్పుడు వీరు ఎతరి వ్యక్తులు నా గురించి ఏమనుకుంటున్నారో నా విద్య గురించి నా ఉద్యోగం గురించి నా వ్యాపారం గురించి నా ఆదాయ వ్యవహారాల గురించి ఏదో అనుకుంటున్నారని చెప్పి వాళ్ళకు వాళ్ళు మనసులో కుల్లుకుంటూ ఉంటారు కానీ సమాజంలో అలా ఉండదు ఎప్పుడు కూడా ఎవరికి వారే తీరే అనే పరిస్థితి ఉండబడిన స్థితి కారణం ఏమిటి రాహు అక్కడ సంచారం చేయడం వలన ఒక మాయను సృష్టిస్తుంటాడు ఆ మాయకు మీరు ఎప్పుడైతే గురవుతారో అనేక రకాల చర్మ సమస్యమైన వ్యాధులు అసలు ఇది వర్షాకాలం అవ్వడం వలన అనేక రకాలమైనటువంటి నరాల బలహీనత అనేక రకాలమైనటువంటి అనారోగ్య సమస్యలు జలబు సమస్యలు వచ్చి ఉంటాయి కారణం అనగా శ్రవణ నక్షత్రాధిపతి చంద్రుడు అవ్వడం రాశి కూడా జలరాశి అవ్వడం వలన జలుబు సమస్యలు అనారోగ్య సమస్యలు రక్తహీనత వ్యాధులు వీళ్ళను వెంటాడే పరిస్థితి అధికంగా ఉంటుంది కనుక గోరువెచ్చని ఆహారము మనశ్శాంతి ముద్ర సూర్య నమస్కారం సూర్యాసనాలను చేయగలడం మనోధైర్యము మెడిటేషన్ లాంటివి చేయడం వలన మనోధైర్యం చేత అద్భుతమైన యోగము వారి ఆరోగ్యము వారి చేతుల్లో ఉంటుందని చెప్పి కూడా గమనించగలగాలి అలాగే తృతీయంలో శని భగవానుడు ఉండడం వలన తల్లిదండ్రుల మాట గురువుల మాట పెద్దవారి మాట సత్ప్రవర్తనగా మీరు ఉండగలిగినట్లయితే మంచి కాలము బంగారు భవిష్యత్తు రాబోయే కాలం అంతా మీదే అని చెప్పి కూడా గమనించాలి ఆరవ స్థానంలో పన్నెండు సంవత్సరం తర్వాత శుక్ర భగవానుడు మరియు గురు సంచార స్థితి ఉండడం వలన రుణ సమస్య రోగ సమస్య శత్రు సమస్య ప్రమాదాలు పొంచి ఉన్నాయి తస్మాత్ జాగ్రత్త ఏడాది తర్వాత బుధాదిత్య రాజయోగం అలాగా ఆత్మకారకుడు రవి బుద్ధికారకుడు బుధుడు ఏడవ స్థానంలో సంచారం చేయడం వలన ప్రేమికులు భార్యాభర్తలు పార్ట్నర్షిప్ వ్యవహార కార్యక్రమాలు ఆచరింపచేసేవారు నమ్మకమే జీవితంగా ఉండగలగాలి ఒకరిపైన ఒకరు అపవాదులు వేసుకోవద్దు నమ్మకంగా ఉండండి ధర్మబద్ధమైన జీవితాన్ని పొందండి ఆనందకరమైన జీవితానికి స్వాగతం కలిగి మానవ ప్రయత్నం వలన చేయండి అష్టమంలో కేతు సంచార స్థితి ఉండడం వలన చిన్న చిన్న విషయాలను మనస్సు మీద తీసుకోవద్దు చిన్న ఆవగింజను బుద్ధంలో చూస్తే గుమ్మడికాయలా కనపడుతూ ఉంటుంది దయచేసి అలా చూడం మానేసి ఎవరైనా ఏదైనా చెప్పారో మంచి అయితే స్వీకరించండి చెడైంది మాట్లాడద్దు మౌనంగా ఉండండి ఆ యొక్క గండాన్ని మీరు తప్పించుకునే మౌన ప్రయత్నం అవుతుందని చెప్పి కూడా గమనించాలి అలాగే భాగ్యస్థానంలో కుజుడు భార్య పైన భర్త భర్తమైన భార్య ప్రేమానురాగలుగా ఉండగలగాలి వీరి యొక్క పుట్టినరోజులు కానీ మ్యారేజ్ డేలో కానీ ఇటు కుటుంబ సభ్యులతో కానీ అటు కుటుంబ సభ్యులతో కానీ మీరు ప్రేమానురాగాలుగా ఉండగలిగితే సంపూర్ణమైనటువంటి గృహంలో ఐశ్వర్యం ఆనందం మకర రాశి వారి సొంతం అయ్యే పరిస్థితి ఉంటుంది ఈ శ్రావణ మాస సందర్భంగా లక్ష్మీదేవి అమ్మవారిని నీలం రంగు వస్త్రాల చేత నీలం రంగు కుంకుమ చేత అర్చన చేయడం అలాగనే ఇంట్లో కూష్మాండ దీపాన్ని ఏర్పాటు చేయడం ఇంటికి ఒక గుమ్మడికాయన దిష్టి దిసి పలకొట్టడం వల్ల వాస్తు నరదృష్టి శత్రు ప్రభావాలు తొలగించుకొని జాతకంలో ఉండబడిన గ్రహ దోషాలు తొలగించుకొని ఐశ్వర్యం ఆనందం మీ సొంతమవుతుంది అలాగే నీటి వ్యాపారస్తులు హోటల్ వ్యాపారస్తులు ఆహార ఉత్పత్తులు స్వయం వృత్తులు అలాగే మార్కెటింగ్ రంగంలో ఉండేవారు ఆయుర్వేద వ్యాపార కార్యకలాపాలు చేసే వారందరికీ కూడా చాలా మంచి తరుణం అని చెప్పి గమనించాలి మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా మీ పేరు పుట్టినటువంటి తేదీ నెల సంవత్సరం పుట్టిన సమయం రాసి మీరు వాట్సప్లో పంపించగలిగినట్లయితే వంద సంవత్సరముల జాతకాన్ని సంపూర్ణంగా సవివరంగా వ్రాసి మీకు పంపించి మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి ప్రస్తుతం ఎలా ఉంటున్నాయి రాబోయే కాలంలో ఎలా ఉండబోతున్నాయో వివరిస్తూ మీరు విజయం సాధించేంతవరకు మన యొక్క కాలభైరవ ఆశ్రమం దగ్గర నుంచి అన్ని విధాలా మీకు తోడు నీడగా ఉంటామని చెప్పి గమనించగలగాలి అదే కాకుండా కూడా చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేట్ ఆఫ్ బర్త్లు లేనటువంటి వారికి మీ పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాశిని అనుసరిస్తూ గవళ ద్వారా అనగా రమణ శాస్త్రం ద్వారా భూత భవిష్యత్ వర్తమానాన్ని తెలియజేయడం జరుగుతుంది కనుక జాతకాన్ని తెలుసుకుందాం జీవితంలో ఉండబడిన అడ్డంకులను తొలగించుకుందాం ఐశ్వర్యాన్ని ఆనందాన్ని పొందుదామని చెప్పి గమనించాలి కనుక ఆసక్తి కలవారు అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలరు అందరికీ ఈ శ్రావణ మాసంలో శుభం జయం లాభం జరగాలని కోరుకుంటూ ఆశీర్వచనం శతమానం భవతి శతాయు పురుష సతేంద్రియ ఆయుష్ంద్రియే ప్రతి ధనం ధాన్యం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయ సర్వే జనా సుఖినో భవంతు లోకా సమస్త సుఖినో భవంతు సర్వం మహాలక్ష్మీదేవతార్పణమస్తు హరి ఓం ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి అందరికన్నా మీ వ్యక్తిగత జాతకాన్ని ముందుగా మీరు తెలుసుకోవాలి అనుకుంటున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఘంటసింహలు పెట్ చేయండి అలానే బటన్ కూడా క్లే చేయండి హిందూ ధర్మాన్ని కాపాడండి